అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 Hospitals, Begumpet. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అత్యంత నూతనమైన చికిత్సా విధానాలలో ఒకటైన ప్లాస్మా థెరపీ ట్రీట్మెంట్ ఎక్కువ మందికి చేరవేయాలి అన్న ఉద్దేశంతో రెండవ సంవత్సరంలోకి అడుగిడిన సందర్భంగా మా V9 hospital వాళ్ళు ఉచిత కన్సల్టేషన్తో పాటుగా ప్లాస్మా థెరపీపై 20% డిస్కౌంట్ని అందజేస్తున్నారు. అవసరం ఉన్న వాళ్ళందరూ వినియోగించుకోవాలని మేము ఆశిస్తున్నాం. అయితే మరి ప్లాస్మా థెరపీ గురించి చెప్పండి డాక్టర్ గారు అని కొంతమంది నన్ను అన్నప్పుడు ప్లాస్మా థెరపీ గురించి క్లుప్తంగా ఒక 4 మాటల్లో చెప్తాను. ప్లాస్మా థెరపీ ఎవరెవరు తీసుకోవాలి, ఎలా పనిచేస్తుంది, ఎవరు తీసుకోకూడదు, అసలు ప్లాస్మా థెరపీకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉన్నాయా, ఈ 4 పాయింట్ల గురించి క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్, ప్లాస్మా థెరపీ అరుగుదలకి తీసుకోవచ్చు అన్న విషయం ఇప్పటికీ చాలామందికి తెలిసిపోయింది. అయితే ఇది ఎలా పనిచేస్తుంది అన్న విషయం మీదనే చాలా సందిగ్ధమైన అనుమానాలు ఉన్నాయి కాబట్టి, సందిగ్ధం ఉంది కాబట్టి అది ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. పిఆర్పి ఎఫెక్టివ్గా పనిచేయాలంటే ఏం చేయాలో కూడా చెప్తాను చూడండి. ఫస్ట్ మనకి మోకాలు నొప్పికి గల కారణం ఏమిటంటే అరుగుదల, అంటే కార్టిలేజ్ లాస్ అయిపోవడం. ఈ కార్టిలేజ్ లాస్ అవడానికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. ప్రైమరీ ఆస్టియో ఆర్థరైటిస్ ఉంది, సెకండరీ ఆస్టియో ఆర్థరైటిస్ ఉంది. వీటి గురించి సవివరంగా ఇంతకుముందు వీడియోలో చెప్పి ఉన్నాను, ఒక్కసారి మీరు చూడండి. ఏదైనా కానీ అల్టిమేట్గా జరిగేది ఏమిటంటే కార్టిలేజ్ డ్యామేజ్. ఏదైతే కార్టిలేజ్ డ్యామేజ్ అయిపోతుందో ఆ కార్టిలేజ్ని పునరుద్ధరించడానికి చేసే న్యాచురల్ ట్రీట్మెంటే ప్లాస్మా థెరపీ అన్నమాట. శరీరంలో ఉన్న రక్తంలో ఉన్న 3 కణాలలో ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్స్. దాంట్లో మనకి కావలసిన ప్లేట్లెట్స్ని సపరేట్ చేసేసి మోకాళ్ళ లోపలికి ఇంజెక్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే పాడైపోయిన కార్టిలేజ్ మళ్ళీ పునరుద్ధరణ జరిగి కార్టిలేజ్ లోపల లోపల ఏమంటారంటే క్రాక్స్ హీల్ అయిపోయే అవకాశం ఉంది. అది కాకుండా ఇంకొక రకమైన ప్రాబ్లం ఏమిటంటే మోకాలు బిగి తీసుకుపోవడం, అంటే లూబ్రికేషన్ తగ్గడము, ఫ్రిక్షన్ పెరగడము. దీన్ని తగ్గించడానికి డ్యూయల్ థెరపీ అనే కాన్సెప్ట్ని తీసుకొని వచ్చామన్నమాట. డ్యూయల్ థెరపీ అంటే ఏమిటంటే ప్లాస్మా థెరపీతో పాటుగా హైలురోనిక్ యాసిడ్ని ఎప్పుడైతే యాడ్ చేసి మనం ఇస్తామో ఈ మోకాళ్ళ లోపల ఆయిల్ ఉత్పత్తి అవుతుంది కదా, దాన్ని సైనోవియల్ ఫ్లూయిడ్ లేదా హైలురోనిక్ యాసిడ్ అంటారు. అటువంటి ఆయిల్ క్వాలిటీ తగ్గడం వలనో, తక్కువగా ఉత్పత్తి అవ్వడమో, లేకపోతే ఎక్కువగా ఉత్పత్తి అయిన దాంట్లో ఇంప్యూరిటీస్ ఉండడం వలన ఆ ఫ్రిక్షన్ అనేది పెరిగిపోతూ ఉంటుంది, లూబ్రికేషన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఆ లూబ్రికేషన్ని పెంచడానికి hyaluronic acid plus plasma therapy ఇవ్వడం వల్ల ప్లాస్మా థెరపీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అయితే ఎంత అవుతుంది, ఎంత అవుతుంది అని చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. ఒక్కసారి మోకాల్ని ఎగ్జామిన్ చేసిన తర్వాత మీకు డ్యూయల్ థెరపీ అవసరం పడుతుందా, 2 సిట్టింగ్స్ ప్లాస్మా థెరపీ అవసరం పడుతుందా, 3 సిట్టింగ్స్ ప్లాస్మా థెరపీ అవసరం పడుతుందా, ఇక్కడే బోన్ మ్యారో ఆస్పిరేట్ కాన్సన్ట్రేటే ఎక్కువగా మీకు పనిచేసి పిఆర్పి థెరపీ తక్కువగా పనిచేస్తుందా అన్న నిర్ణయాన్ని తీసుకున్న తర్వాత మాత్రమే యూజువల్గా మనము ప్లాస్మా థెరపీకి ఎంత ఖర్చు అవుతుందో చెప్పడానికి అవుతుంది. ఎంత ఖర్చు అయినా కానీ మన రోజువారీ మన ఏమంటారంటే రోజు ఒక బయటికి వెళ్ళి ఒక టిఫిన్ చేస్తే ఒక నెల రోజులకి ఎంత అయితే ఖర్చు అవుతుందో అంతకన్నా తక్కువ ఖర్చు ప్లాస్మా థెరపీకి అవుతుందని నేను మాత్రం నిర్ధారణ చేసి చెప్పగలను.